సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi, hello viewers, welcome to Suman TV. నేను మీ Amarnath. Present burning topic brain eating amoeba. కేరళకు చెందిన ఒక అమ్మాయి brain eating amoeba వల్ల తన మృతి చెందడం అయితే జరిగింది. తన కుటుంబ సభ్యులతో చెరువు స్నానానికి వెళ్ళి ఈ brain eating amoeba అయితే తనకి అటాక్ అయ్యింది. సో ఈ brain eating amoeba కోసం మనతో మాట్లాడడానికి ఈరోజు మన ముందున్నారు doctor Dilip Raja Edla, MBBS MD general medicine, NIMS Hyderabad. Sir నమస్తే, welcome to Suman TV.
Good evening Amarnath గారు.
సార్, ప్రజెంట్ ఉన్న బర్నింగ్ టాపిక్ ఏదైతే ఉందో, కేరళ అమ్మాయికి brain eating amoeba వచ్చింది. అసలు brain eating amoeba అంటే ఏంటి, అసలు దాన్ని ఎలా గుర్తిస్తారు?
నేగ్లేరియా ఫౌలరీ, దీన్ని మనం brain eating amoeba గా పిలుస్తాం. సాధారణంగా ఇతర అమీబిక్ ఇన్ఫెక్షన్స్తో పోలిస్తే నేగ్లేరియా ఫౌలరీ అనేది చాలా అరుదుగా వచ్చే ఒక వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో 2012 నుంచి 2024 వరకు ఈ 12 సంవత్సరాల్లో తీసుకుంటే మనకి యూఎస్లో జనరల్గా ఎక్కువ కేసు మానిటరింగ్ అంతా కూడా అక్కడ ఎక్కువగా ఉంది. అక్కడ ఒక 31 మాత్రమే ఇన్ఫెక్షన్స్ వచ్చాయి. గత 50 సంవత్సరాలుగా చూసుకున్నా కూడా కేవలం కొన్ని వందల సంఖ్యలో మాత్రమే కేసెస్ రావడం జరిగింది. But most of the cases even 98 to 99% are dead. So ఇది చాలా డెడ్లీ అమీబిక్ ఇన్ఫెక్షన్గా మనం చెప్పవచ్చు. అందుకే దాన్ని brain eating bacteria గా అంటారు. ఎందుకంటే ఆ యొక్క ఏదైతే ఈ యొక్క మన అమీబా ఉందో ఇది ఒక నాసల్ పాసేజ్ ద్వారా బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్ యొక్క సెల్ని, బ్రెయిన్ యొక్క కణజాలాన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. అందువల్లనే దీన్ని brain eating bacteria గా పరిగణించడం జరుగుతుంది.
సార్, ఇంత ప్రమాదకరమైన వ్యాధి బ్యాక్టీరియా కావచ్చు, సో ఇది ఎలా వస్తుంది, ఎవరిలో వస్తుంది?
ఈ యొక్క నెగ్లేరియా ఫౌలరీ అనేది ఫ్రెష్ వాటర్ అమీబాగా మనం చెప్పుకుంటాం. అంటే నదులు, సరస్సులు, చెరువులు, వేడి నీటి బుగ్గలు అంటారు, అంటే హాట్ స్ప్రింగ్స్. ఈ యొక్క వీటిలోనే ఎక్కువగా మనకి ఈ యొక్క fresh water free living amoeba అనేది సంచరిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే వీటితో అసోసియేట్ ఉంటారో, ఇప్పుడు మనం జనరల్గా ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్ని చూసుకుంటే పల్లెలు కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, మోస్ట్ ఆఫ్ the people మనకి యువకుల నుంచి మా వృద్ధుల దాకా ప్రతి ఒక్కరు కూడా వాటర్ యాక్టివిటీస్ అంటే సర్ఫింగ్ కానివ్వండి, లేకపోతే ఈత కొట్టడం కానివ్వండి, డైవింగ్ కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే నార్మల్గా ఈ యొక్క amoeba, free living amoeba Naegleria fowleri ఏదైతే ఉందో అది థర్మోఫిలిక్, అంటే వేడిని ఇష్టపడే బాక్టీరియా. 41 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 100 డిగ్రీ సెంటీగ్రేడ్ యొక్క 100 డిగ్రీ సెల్సియస్ యొక్క టెంపరేచర్లో కూడా అది నివసించగలవు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎందుకు ఇది ఇన్ని సంవత్సరాలు లేదు, ఎందుకు లైమ్ లైట్లోకి ఈ యొక్క అమీబిక్ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఈ యొక్క ఉష్ణోగ్రతల్లో ఎక్కడైతే ఈ యొక్క నేను చెప్పిన షాలో వాటర్ అంటే వాటర్ యొక్క డెప్త్ తక్కువగా ఉంటుందండి. వాటర్ డెప్త్ ఎక్కువగా తక్కువ, అందుకని ఇప్పుడు సముద్రాల్లో మనం చూడం. ఏవైతే సరస్సులు కానివ్వండి, చెరువులు కానివ్వండి, లేకపోతే నీటి బుగ్గలు కానివ్వండి, ఇలాంటి వాటిలో ఈ యొక్క హై టెంపరేచర్ ఉన్న కండిషన్స్లో మనం జనరల్గా ఈ యొక్క ఏకాంతం దాన్ని నేగ్లేరియా ఫౌలరీ ఉంటుంది. ఈ నేగ్లేరియా ఫౌలరీ ఉన్నప్పుడు ఎవరైతే ఈ యొక్క వాటర్తో అసోసియేట్ అయి ఉంటారో, కొంతమంది కేవలం వాటర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసుకుంటా కొన్నిసార్లు ఈ యొక్క నాసల్ పాసేజెస్ని కానీ నాస్ట్రిల్స్ కానీ వాటిని ఎవరైతే ఈ యొక్క వాటర్తో కడుక్కోవడం కానీ, వాష్ చేసుకోవడం కానీ, క్లీన్ చేయడానికి కూడా యూజ్ చేస్తారు. వాళ్ళు కూడా ఈ నెగ్లేరియా ఫౌలరీ ఇన్ఫెక్షన్ వచ్చి ఉన్నది. ఇదే కాకుండా ఇప్పుడు చూసుకుంటే మనకి సిటీస్లో ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీస్ కానివ్వండి, గేటెడ్ కమ్యూనిటీస్ కల్చర్లు ఎక్కువగా ఈ యొక్క ఫ్రీ దాన్ని ఏమంటారు స్విమ్మింగ్ కోసం స్విమ్మింగ్ పూల్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఈ యొక్క పూల్స్లో ఎప్పుడైతే మనకు తగినంత క్లోరిన్ లేకున్నా వాటర్ కంటామినేటెడ్గా ఉంటుందో అప్పుడు కూడా ఇలాంటి వేడి వాతావరణంలో మనకి నెగ్లేరియా ఫౌలరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఇంకోటి అడిగారు, ఎవరిలో వస్తుందంటే ఎక్కువగా యువతలో ఎక్కువగా కనిపిస్తుంది అంటారు. అది కూడా యంగ్ యాక్టివ్ బాయ్స్ అని చెప్తారు మన యూఎస్ గైడ్లైన్స్లో. ఎందుకంటే అది ఖచ్చితంగా బాయ్స్లోనే ఎందుకు వస్తుందని చెప్పడానికి ఏవి సరైన ఆధారాలు లేవు. కానీ వాళ్ళే ఎక్కువగా ఈ యొక్క ఈత కానీ డైవింగ్ కానీ ఎక్కువగా కంపేర్ టు the females కానివ్వండి, కంపేర్ టుగా అదర్ ఏజ్ గ్రూప్స్తో వీళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా వస్తుందని మనం చెప్పుకోవచ్చు.
Sir thank you sir. Sir, ఇలాంటి వ్యాధి అనేది వచ్చిందని గుర్తించే సిమ్టమ్స్ ఏంటి, దీన్ని ఎలా రికగ్నైజ్ చేయాలి? ఇంకోటి ఏంటంటే సార్, ఏదైనా రాకుండానే చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వచ్చాక వచ్చిందని తెలియకముందే అది సీరియస్ కండిషన్స్లోకి వెళ్తుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి సార్?
నేగ్లేరియా ఫౌలేరి ఇన్ఫెక్షన్ని మనం అమీబిక్ మెనింగో ఎన్కెఫలైటిస్గా చెప్తామండి. అంటే జనరల్గా మీ ఇతర అమీబా ఇన్ఫెక్షన్ లాగే ఒక ఫీవర్తో స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మెనింజిస్ అంటే యొక్క మెదడు చుట్టూ ఉండే పొరలు ఇన్వాల్వ్మెంట్ వచ్చిందో అప్పుడు తలనొప్పి, ఇంకా స్టిఫ్ నెక్ ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. తర్వాత బ్రెయిన్ ప్యారెంకైమా మెదడు కూడా ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో పేషెంట్కి ఆల్టర్ సెన్సోరియం, కొన్ని హాలూసినేషన్స్ అనేవి, తర్వాత కన్ఫ్యూజన్, ఇంకా స్పృహలో లేకపోవడం, సరౌండింగ్స్ ఏదైతే ఉంది ఈ యొక్క టైం కానీ స్పేస్ కానీ పర్సన్ కానీ ఓరియంటేషన్ ఎప్పుడైతే పేషెంట్కి కోల్పోతుందో అప్పుడు అతని యొక్క మెదడు కూడా ఇన్వాల్వ్ అయింది, మెదడు యొక్క ప్యారంకైమా ఇన్వాల్వ్ అయింది, పేషెంట్ ఎన్సెఫలైటిస్లోకి వెళ్ళారు అని మనం చెప్పవచ్చు. సో ఈ యొక్క వ్యాధి లక్షణాలు జ్వరం నుంచి ఎన్కెఫలైటిస్ సిమ్టమ్స్ అంటే స్పృహ కోల్పోవడం వరకు ఆ యొక్క సరౌండింగ్స్ని గుర్తించలేని స్థితిలోకి వెళ్ళేంత వరకు ఉంటుందండి. కాకపోతే 3 నుంచి 18 రోజుల వరకు ఈ యొక్క వ్యాధి తీవ్రత మనకి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. But most of the cases వ్యాధి లక్షణాలు మొదటి లక్షణాలు కనిపించని అంటే ఫీవరు, తలనొప్పి, ఇంకా raised intracranial features like vomitings తీసుకోండి, లేకపోతే హెడేక్ తీసుకోండి, ఇలాంటి వచ్చిన 5 నుంచి 8 రోజుల్లోనే చాలా పేషెంట్స్ మనకి చనిపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ వ్యాధిని గుర్తించడానికి మరి ఏవైనా పరీక్షలు అందుబాటులో ఉన్నాయంటే మొదటిది చాలా అరుదుగా వచ్చే వ్యాధి. దీనికోసం సెపరేట్ ఎస్ఎస్ చాలా వరకు లేవు. అయితే మనం మెదడు యొక్క సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ ఆ యొక్క సిఎస్ఎఫ్ అనాలిసిస్ ద్వారా ఈ యొక్క అమీబాని లేకపోతే ఆ యొక్క ఫ్లాజిలేట్స్ని కానీ మనం గుర్తించడం జరుగుతుంది. బట్ కానీ చాలా వరకు కేసుల్లో పోస్ట్ మార్టం అంటే చనిపోయిన తర్వాతనే ఇది ఈ రకంగా వచ్చిందని బయాప్సీ, ఈవెన్ బ్రెయిన్ బయాప్సీ ఇలాంటి వాటిలోని, లేకపోతే ఆ యొక్క మెదడులో ఉండే యొక్క కణజాలాల్లో యొక్క మన అమీబిక్ సంబంధించిన యొక్క అవశేషాలను కనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఎర్లీ డయాగ్నోసిస్ ఓన్లీ క్లినికల్ అని చెప్పొచ్చండి. ఎవరైతే మన పేషెంట్ మన ఈ యొక్క సిమ్టమ్స్తో ఎర్లీ డెటరియేషన్ ఉందో మన యొక్క హిస్టరీ జాగ్రత్తగా గమనించి ఈ ఫ్రెష్ వాటర్కి ఎక్స్పోజ్ అయ్యారనుకుంటే మనం వెంటనే తగిన జాగ్రత్తలు పాటిస్తూ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కొంతవరకు ఈ మార్టాలిటీని తగ్గించవచ్చండి.
సార్, ఇప్పుడు చూస్తే సొసైటీ మారిపోయింది, జనాలు మారిపోయారు. సో వాళ్ళు ఎంజాయ్మెంట్ అనేసరికి వాటర్ గేమ్స్ లేకుండా, వాటర్ ఇన్వాల్వ్ లేకుండా, ఎంజాయ్మెంట్ అనేది లేకుండా తయారయ్యారు జనాలు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఇలా స్టాగ్నేటెడ్ వాటర్స్లోనే వస్తుందా, లేదంటే పారే నదుల్లో కానీ బీచ్లో కూడా వస్తుందా? అంటే సముద్రపు వాటర్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఈ యొక్క నెగ్లేరియా ఫౌలరీ మీకు మంచి ప్రశ్న వేశారు. చాలామంది ఇప్పుడు బీచ్లో ఎక్కువ తిరుగుతారు, బీచ్లో ఉంటుందా అంటే ఉండదని చెప్తామండి. ఎందుకంటే ఇది ఫ్రెష్ వాటర్లో నివసించే అమీబా. సో మనకి ఈ యొక్క సాల్టెడ్ వాటర్ ఏదైతే ఓషన్ వాటర్ ఉందో అక్కడ ఉండే అవకాశం చాలా తక్కువ. ఇంకొకటి ఎక్కువ లోతు ఉండే వాటర్లో కూడా ఉండదండి. మొదటిది షాలో వాటర్ అంటే డెప్త్ తక్కువ ఉండే వాటర్, అది చెరువులు కానివ్వండి, లేకపోతే సరస్సులు, కొన్ని తక్కువ లోతు ఉండే స్విమ్మింగ్ పూల్స్, దీంతో పాటు వేడి నీటి బుగ్గలు. వీటితో పాటు ఆర్గానిజం నివసించడానికి కొన్ని ప్రత్యేక కండిషన్స్ ఉండాలి. అంటే వేడి విపరీతం, వాతావరణం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండాలి. ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండడంతో పాటు ఆ యొక్క contaminated water most of the times ఎప్పుడైతే రెగ్యులర్గా క్లోరినేటెడ్ చేస్తున్న వాటర్ కానివ్వండి, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేసే వాటర్లో ఇవి ఉండే అవకాశం చాలా తక్కువ. అయితే ఇప్పుడు మీరు అడిగారు, ఇప్పుడు ఏదైతే రిక్రియేషనల్ యాక్టివిటీస్లో పాల్గొంటారో అది తప్పదు. మరి దాన్ని ఇప్పుడు ఎలా ఈ నేగ్లేరియా ఫౌలరీ నుంచి తప్పించుకోవాలి? మొదటిది, మన ఏదైనా పార్క్ కానీ, లేకపోతే మన ఇంట్లో స్విమ్మింగ్ పూల్ కానీ, లేకపోతే మన కమ్యూనిటీ స్విమ్మింగ్ పూల్ కానీ విజిట్ చేసేటప్పుడు అది రెగ్యులర్గా క్లోరిన్తో శుద్ధి చేస్తున్నారు అక్కడ వాటర్ని, అది ఫస్ట్ మొదట తెలుసుకోవాలండి. రెండోది, ఈ వాటర్ మింగడం వల్ల మనకి ఈ యొక్క నేగ్లేరియా ఫౌలరీ ఇన్ఫెక్షన్ రాదండి. Most of the times 99 to 100% ఈ యొక్క నాసల్ పాసేజ్ ద్వారా ఆల్ఫాక్టరీ నెర్వ్ గుండా అది బ్రెయిన్కి వెళ్తుంది. కాబట్టి ఈ నోస్లోకి ఈ వాటర్ వెళ్లకుండా జాగ్రత్త పడడం అనేది ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇంకా మూడవది, ఎక్కడైనా అనుకోకుండా ఇప్పుడు చెరువు దగ్గర కానివ్వండి, లేకపోతే కొన్నిసార్లు పుణ్యక్షేత్రాల్లో దర్శించేటప్పుడు ఇలాంటప్పుడు అక్కడున్న వాటర్తో యొక్క నాసల్ పాసేజ్ని కూడా కొంతమంది శుభ్రపరచుకుంటుంటారు. అలాంటివి కూడా చేయకుండా ఉండడం అనేది మంచిదండి. తర్వాత కొంతమంది కొన్ని రకాల విలేజ్లో దగ్గర ఉన్న కొన్ని క్లినిక్స్ కానివ్వండి, ఇలాంటప్పుడు కొంతమంది డాక్టర్లు కానివ్వండి, లేకపోతే వేరే వైద్యులు కానివ్వండి, వాళ్ళు ఈ యొక్క శుభ్రపరచని నీటితో పేషెంట్ని క్లీన్ చేయడం కానీ, పేషెంట్ నాసల్ పాసెస్ని కానీ ఎగ్జామినేషన్ కోసం ఆ యొక్క వాటర్ని ఇన్స్టిల్ చేయడం కానీ చేస్తే అప్పుడు కూడా చాలా అరుదుగా ఈ యొక్క నేగ్లేరియా ఫౌలరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందండి. అయితే దీని నుంచి కాపాడుకోవడానికి వీటికి మనం ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది.
సార్, ఇంత ప్రాణాంతకమైన వ్యాధిని ఏ విధంగా అరికట్టవచ్చు? లేదు అంటే దీనికి ట్రీట్మెంట్ ఉందా? ట్రీట్మెంట్ ఉంటే కనుక ఎంతమంది ఈ యొక్క వ్యాధి సోకిన వారు చనిపోవడానికి కారణాలు ఏంటి?
అమీబిక్ ఎన్కెఫలైటిస్ నెగ్లేరియా ఫౌలేరి వల్ల వచ్చిన దానికి సరైన ట్రీట్మెంట్ లేదని చెప్పాలండి. దీనికి వాడే ఏవైతే ఉన్నాయో డ్రగ్స్ మనం తీసుకుంటే యాంఫోటెరిసిన్ బి తీసుకున్నా, ఫ్లూకోనజోల్ తీసుకున్నా, ఈ రెండు కూడా యాంటీ ఫంగల్ ఏజెంట్స్. అలాగే రిఫాంపిసిన్ తీసుకుంటే అది కూడా చాలా వరకు లెప్రసీ, ట్యూబర్క్లోసిస్లో యూజ్ చేస్తాము. ఇంకా మనం వాడే మిల్ఫోసిన్ తీసుకున్నా అది కూడా అది లీష్మేనియాస్కి వాడతాం. స్పెసిఫిక్గా దీనికంటూ ఒక డ్రగ్ ఆఫ్ చాయిస్ కానీ ఖచ్చితంతో పనిచేసే మందులు కూడా అవైలబుల్గా లేవండి. కేవలం ఈ ట్రీట్మెంట్ సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్లనే మనకు most of the cases, even 97% of the patients ఈ యొక్క ఇన్ఫెక్షన్ సోకిన వాళ్ళు చనిపోతున్నారంటే కారణం ఏంటంటే దానికి సరైన ట్రీట్మెంట్ లేదండి. సో యొక్క ఇప్పుడు నేను చెప్పిన ఈ 4-5 డ్రగ్స్తో కొంచెం త్వరితగతిన పేషెంట్ని మనం ఇన్వెస్టిగేట్ చేసి సస్పెక్ట్ చేసి వాడితే కొన్ని రకాలు ఎక్కడో ఒక 100కి ఒక 3 నుంచి 4 పేషెంట్స్ని మనం సేవ్ చేసే అవకాశం ఉంది. సో ఎర్లీ డిటెక్షన్ ఎలా ఎర్లీ డిటెక్ట్ చేస్తామంటే దానికి కూడా సరైన ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్ లేవు. కేవలం పేషెంట్ హిస్టరీ తీసుకోవడం ద్వారా త్వరితగతిన డాక్టర్ ఎండి జనరల్ మెడిసిన్ కానీ ఇన్ఫెక్షన్ డిసీజ్ స్పెషలిస్ట్ని సంప్రదించడం వల్ల మన యొక్క వ్యాధి నుంచి అరికట్టడానికి కొంతవరకు ఉపశమనం కలిగించుకోవడానికి అవకాశం ఉంది.
Sir, thank you so much sir. ఇలాంటి విలువైన సమాచారాన్ని మా కోసం అండ్ మా ప్రేక్షకుల కోసం ఇచ్చినందుకు thank you so much sir.
ఇలాంటి విలువైన సమాచారం నా ద్వారా ప్రజలకు అందించినందుకు సుమన్ టీవీ యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.